ఈ దొంగతనాల మీద ఒక టీము అండర్ కరెంట్గా వర్కౌట్ చేస్తూ వచ్చింది. ఆ టీము ఈ మధ్య కాలంలో కొన్ని క్లూస్ తీసుకోవడం వల్ల సిసిఎస్, మంచిర్యాల పోలీస్, బెల్లంపల్లి పోలీస్ ఒక యునైటెడ్గా ఒక గ్రూప్ లాగా ఫామ్ అయ్యి కొన్ని ఇన్ఫర్మేషన్ మీద కొంత ప్రాసెస్ చేసి కొద్ది ఇన్ఫర్మేషన్ని ప్రాసెస్ చేయడం వల్ల కొద్దిగా వచ్చిన లీడ్స్ వల్ల మనకి ఈరోజు టోటల్గా పద్నాలుగు కేసులు, పద్నాలుగు దొంగతనాలు పద్నాలుగు దొంగతనాలు గత జనవరి నుంచి ఈ రోజు వరకు, అంటే ఈ ఫైవ్ మంత్స్లో ఈ దొంగతనాల్లో ఏవైతే రాత్రిపూట దొంగతనాలు అంటే హెచ్వి బై నైట్ ఈ దొంగతనాలు పద్నాలుగు దొంగతనాలు డిటెక్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఇవి పద్నాలుగు దొంగతనాలు డిఫరెంట్ ప్లేసెస్లో డిఫరెంట్ పోలీస్ పోలీస్ స్టేషన్స్ ఏరియాలో జరిగినాయి. అవి ఏమంటే Bellampalli one town, Bellampalli two town, Hajipur P S, Ramakrishna P S P S and Mandamarri, Mancherial, C C Naspur. ఈ ఏడు ఆరు పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన దొంగతనాలు పద్నాలుగు దొంగతనాలు జరిగినాయి. దీంట్లో భాగంగా ఒక ఏడు మందిని మనము అక్యూజ్ని అరెస్ట్ చేయడం జరిగింది. వారితో ఇంట్రాగేషన్ ద్వారా వాళ్ళ యొక్క సీజర్స్ వాళ్ళ దగ్గర ఈ పద్నాలుగు కేసులకు సంబంధించి మొత్తము పదహారు తులాల రెండు గ్రాముల గోల్డ్ అండ్ డెబ్బై ఐదు తులాల వెండి అండ్ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఒక L E D T V, home theatre, mobile phones మూడు, ల్యాప్టాప్ ఒకటి, క్యానన్ కెమెరా ఒకటి, హీరో హోండా షైన్ బైక్ కూడా ఒకటి రికవర్ చేయడం జరిగింది. దీంట్లో ముందుగా వీళ్ళందరూ జల్సాలకి అలవాటు పడి రాత్రిపూట ఈ ఖర్చుల కోసము దొంగతనాలు స్టార్ట్ చేయడం జరిగింది. అట్లా అట్లా మిగతా అందరితో కూడా అసోసియేషన్ ఏర్పడి కమిషనరేట్ మొత్తంలో అన్ని రెండు సబ్ డివిజన్లు కూడుకొని ఎఫర్ట్ చేయడం వల్ల ఈ దొంగతనాలందరినీ పట్టుకోవడం జరిగి జరిగింది. దాంట్లో భాగంగా ఈ ఈరోజు మీకు డిస్ప్లే చేసిన వస్తువులన్నీ రికవర్ చేయడం జరిగింది. ఈరోజు వీళ్ళని అరెస్ట్ కూడా జరుగుతుంది.
మొత్తం టోటల్గా gold worth of nine lakhs twenty two thousand, silver worth of sixty thousand, bike worth of fifty thousand, L E D T V home theatre one lakh twenty thousand, guitar ఒకటి కూడా ఉంది, అది ట్వంటీ థౌసండ్. మొత్తము eleven lakhs seventy two thousand eleven lakhs seventy two thousand worth of stolen property ఈరోజు రికవర్ జరిగింది. దీంట్లో మా టీం మొత్తంలో S I Ramesh one town Bellampalli, S I R K Puram, C C S C C S team, తర్వాత సిఐ మంచిర్యాల అండ్ వాళ్ళ యొక్క స్టాఫ్, తర్వాత ఇద్దరు డీసీపీలు ఆధ్వర్యంలో క్లూస్ని ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోవడం జరిగింది. అలాగే ఇద్దరు ఏసీపీలు, Bellampalli A C P Mister Ravi and Mancherial A C P Mister Prakash, వీళ్ళు ఆధ్వర్యంలో ఈ యొక్క రికవరీస్, తర్వాత ఈ యొక్క అఫెండర్స్ని పట్టుకోవడం జరిగింది. I hope ఈ యొక్క మంచి ఎఫర్ట్కి ఎవరైతే దీంట్లో మంచి వర్క్ చేస్తారో వాళ్ళందరికీ నేను క్యాష్ రివార్డ్స్, అలాగే ఈ గుడ్ సర్వీస్ ఎంట్రీని అవార్డ్ చేస్తున్నాను.